Welcome to Sanchita World. ఈరోజు మనం నాటు ఉసిరికాయలతో పచ్చడిని ఎలా తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. జ్యూసీ జ్యూసీగా పచ్చడి తింటూ ఉంటే తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. హైబ్రిడ్ కాయల కన్నా కూడా ఉసిరికాయలతో పచ్చడి అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకుందాం చూద్దాం. మనం కేజీ ఉసిరికాయలు తీసుకుందాం. దానికి పల్లి ఆయిల్ని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కారము, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు, ట్వంటీ ట్వంటీ గ్రామ్స్ ఆవాలు, మెంతులు, ఐదు వెల్లుల్లి రెబ్బలను వలిచి తీసుకుందాము. ఆ తర్వాత పల్లి ఆయిల్ని వేసి కళాయిలో వేడి చేసుకుందాము. అది వేడైన తర్వాత ఈ ఉసిరికాయలన్నీ మనం కచ్చాపచ్చాగా ఇట్లా కచ్చలు పెట్టుకోవడం వల్ల కూడా ఆ ఉప్పు కారం అనేది దాంట్లో పోతుంది. ఇలా కార్డ్స్ పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. ఎన్ని షిఫ్ట్లు వస్తే అన్ని షిఫ్ట్లు వీటిని ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకుందాం. ఇవి ఫ్రై అయిపోయినాయి, పక్కకు తీసుకుందాం. అదే ఆయిల్లో మళ్ళీ మిగిలినవి కూడా వేసుకొని ఎంచుకుందాము. ఇలా వీటిని అన్నింటిని కూడా తీసుకున్న తర్వాత ఇంకో ఆయిల్ వేసుకుందాము. అవి కూడా ఫ్రై అయ్యి కానిద్దాం. ఈ లోపల ఈ ఫ్రై అయ్యేసరికి మనం మెంతులు ఆవాలను కూడా వేయించుకుందాము. ఫస్ట్ మేము ఒక ప్యాన్ పెట్టుకొని మెంతులు వేయించుకుందాం. మాడిపోకుండా దగ్గరికి మంచిగా జాగ్రత్తగా వేయించుకోవాలండి. మనం వేయించే దాన్ని బట్టి పచ్చడి అనేది టేస్ట్ డిపెండ్ అవుతుంది. ఇలా కలర్ వచ్చే వరకు కూడా ఈవెన్గా మంచిగా కలుపుకుంటూ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇవి వేగిపోయినాయి. వీటిని ఒక ఒక బౌల్ వేసుకుందాం. ఆ తర్వాత ఆవాలను కూడా వేసుకొని వేయించుకుందాము. ఇవి కూడా వేగిపోయినాయి. వీటిని కూడా అదే ప్లేట్లో వేసుకొని చల్లార్చుకుందాం. ఈ ఉసిరికాయలు మధ్యలో కలుపుకుందాము. ఇవి దాదాపు కూడా ఇవి కూడా వేగిపోయినాయి. వీటిని కూడా తీసి ఫస్ట్ తీసుకున్న దాంట్లోకి వేసుకొని కలుపుకుందాము. మనం ఈ మిగిలిపోయిన ఆయిల్లోనే మనం పోపు చేసుకుందాము. దానికన్నా ముందుగా ఇవి చల్లారినవి ఆవాలు మెంతులను మిక్సీ చేసి తీసుకుందాం. ఈ ఫైన్ పౌడర్ తయారైన తర్వాత వాటిని ఒక బౌల్ వేసి తీసుకుందాము. అదేవిధంగా పొట్టున్న వెల్లుల్లి రెబ్బలతోనే ఇలా పౌడర్ చేసుకుందాం. మనం కొలతగా తీసుకున్న ఉప్పు కారాలను కొంచెం కొంచెంగా తీసుకొని ఒక వెల్లుల్లి రెబ్బను వలుచుకొని పొట్టుతోనే జీలకర్ర వేసుకొని ఇలా మిక్సీ చేసుకుందాము. ఇట్లా వేయటం వల్ల పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్ని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసిన ఈ ఆయిల్లో వేసిన దానికన్నా కూడా ఈ పొట్టుతో వేయటం వల్ల కూడా చాలా బాగుంది. పొట్టు మనం తినకూడదు కాబట్టి కొన్ని అట్లా వేసుకుందాము. ఆ తర్వాత అదే మిగిలిన ఆయిల్లో ఆవాలు వేసుకుందాం. ఆవాలు కూడా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకుందాము. ఇవి రెండు కూడా ఫ్రై అయిన తర్వాత వేరుశనగ పప్పు వేసుకుందాం. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుందాము.
ఆ తర్వాత ఇంగు వేసుకుందాము. కొంచెం వేసుకోవాలి ఇంగు, మరీ ఎక్కువ వేసుకుంటే ఇంగు ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది పచ్చడి ఫ్లేవర్ కన్నా. అందుకే చూసి కొంచెం వేసుకోవాలి. ఇంగు వేసుకోవడం వల్ల పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత పసుపు వేసుకుందాం. ఈ పోపు అంతా చల్లారినాక కొంచెం స్టవ్ బంద్ చేసిన తర్వాతనే మనం వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఐదు రెబ్బల్ని, ఐదు ఐదు ఉల్లి వెల్లుల్లిని అవి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆ వేడికే ఉడికిపోతాయి. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఉసిరికాయల్ని చల్లార్చుకున్నాం కదా, దాంట్లో ఉప్పు కారం మనం పౌడర్ వేసుకున్న మసాలాలన్నీ కూడా కలుపుకుందాం. ఫస్ట్ కారం వేసుకుందాం దీంట్లో. ఆ తర్వాత సాల్ట్ వేసుకుందాం. ఆ తర్వాత కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా, అది కూడా వేసి కలుపుకుందాం. ఆ తర్వాత మెంతులు ఆవాల పొడి కూడా వేసుకుందాము. ఇవన్నీ కూడా ఈవెన్గా ఆ ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందాము. ఆ తర్వాత పోపు చల్లార్చుకున్నాం కదా, అది కూడా వేసి కలుపుకుందాము. దీన్ని కూడా ఈవెన్గా ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకుందాము. కలర్ చేంజ్ కాకుండా ఉండటం కోసం, మనకు జ్యూస్ తయారు కావడం కోసం మనం నిమ్మరసాన్ని కూడా పోసుకుందాము. ఒక మీడియం సైజు నిమ్మకాయలను ఒక ఆరు తీసుకున్నాం. అదే పెద్ద అయితే ఫోర్ పోసుకుంటే సరిపోతుంది. ఒక ఆరు నిమ్మకాయలను జ్యూస్ చేసి తీసుకుందాము. ఇదంతా ఈవెన్ కలుపుకున్న తర్వాత ఒక ఆరు నిమ్మకాయల జ్యూస్ చేసి పక్కకు రసం తీసి పెట్టుకుందాము. ఈ జ్యూస్ని కూడా పోసి కలుపుకుందాం. ఇదంతా కూడా ఈవెన్ కలుపుకుందాం. ఫస్టే గడను గట్టిగా ఉంటుంది పచ్చడి. దీన్ని అంతా కూడా గ్లాస్ జార్లోకి ఎత్తుకొని ఒక త్రీ డేస్ తర్వాత మాత్రం తీసుకుంటే చాలా జ్యూసీగా తయారవుతుంది పచ్చడి. దీన్ని ఇలానే గ్లాస్ జార్లోకి ఎత్తుకుందాం. ఇలా అంత అయితే తీసుకుందాం దీంట్లోకి. దీన్ని క్యాప్ పెట్టుకొని ఒక త్రీ డేస్ ఒక స్టోరేజ్ చేసుకుందాం. ఆ తర్వాత దీన్ని అదే జార్ నుంచి తీసి ఇట్లా కలుపుకుందాము. కలుపుకోవడం వల్ల జ్యూసీ జ్యూసీగా పచ్చడి చాలా టేస్టీగా ఉంది. సాల్ట్ కూడా సరిపోయింది, జ్యూస్ కూడా సరిపోయింది, చాలా బాగుంది. మళ్ళీ అదే జార్లోకి ఎత్తి తీసుకుందాం.